హోలీ వేడుకల సందర్భంలో హుంస గ్రామంలో నిర్వహించే పిడిగుద్దులాట ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. కర్ణాటక, మహారాష్ట్ర నుండి భక్తులు, పర్యాటకులు పెద్ద సంఖ్యలో హాజరవుతున్నారు. ఆనవాళ్లతో వస్తున్న సాంప్రదాయం ఇది వందల ఏళ్లుగా కొనసాగుతున్న సాంప్రదాయంగా చెబుతున్నారు. గతంలో మహారాష్ట్రలోని సగురులి గ్రామంలో నిర్వహించే వాళ్ళి హుంస గ్రామంలో వీక్లీ మార్కెట్ స్థానంలో ప్రవేశపెట్టారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం గ్రామ పెద్దల ఆధ్వర్యంలో పిడిగుద్దులాట జరుగుతుంది. పిడిగుద్దులాట విశేషాలు: గ్రామంలోని హనుమాన్ దేవాలయం వద్ద మూడు స్తంభాల ఆట అతీతంగా, కుల మతాలకు అతీతంగా, వయసుతో సంబంధం లేకుండా గ్రామస్తులు ఈ ఆటలో పాల్గొంటారు. ఒకరినొకరు కర్రలతో కొట్టుకునే ఈ ఆటలో ఎలాంటి కక్షలు ఉండవు. ఆట అనంతరం ఒకరినొకరు ఆలింగనం చేసుకుని మిత్రత్వాన్ని చాటుకుంటారు. గ్రామ భద్రత, గ్రామ పెద్దల నమ్మకం ప్రకారం ఈ పిడిగుద్దులాట నిర్వహించకపోతే హుంస గ్రామానికి అరిష్టం కలుగుతుందని భావిస్తారు. పాడి పంటలు సజీవంగా ఉండేందుకు, మంచికాల వాతావరణం ఏర్పడేందుకు ఇది కారణమని చెబుతారు. ఈ ప్రత్యేక సాంప్రదాయాన్ని చూడడానికి కర్ణాటక, మహారాష్ట్ర నుండి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరవుతున్నారు. హోలీ పండుగలో భాగంగా జరిగే ఈ ఆట సాంస్కృతిక వైభవాన్ని ప్రతిబింబిస్తోంది.
వాళ్ళు వస్తారు కదా అని ఒక రీజన్.
कुठं कोणा लाव की तिथं बाहेरच आहे. तिथून गाडी लावून ये.
ఈరోజు మా హుంస గ్రామంలో గుద్దులపిడి అనేది ప్రశాంతంగా ఆడుకోవడం జరిగింది. ఈ అనేది మా తాతల ముత్తాతల నుంచి ఆడుకోవడం జరుగుతూ ఉంది. ఈ గుద్దులపిడి అనేది మా హుంస గ్రామంలో ఒక ఆచారంగా వస్తూ ఉన్నది. ఈ వందల సంవత్సరాల నుంచి గుద్దలపిడి మనం ఆడడం జరుగుతుంది. గత ప్రభుత్వాలు ఎన్ని ఉన్నప్పటికీ మన ఆచారాన్ని గౌరవించి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకు మన ఆచారాన్ని గౌరవించి ఆడుకునే విధంగా చూసిర్రు. మరి ఎందుకో ఏమో ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో మరి కొద్దిగా ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చినప్పటికీ మేము పోలీసుల దగ్గరికి పోయి మా ఆచారాన్ని చెప్పి, సార్ మేము ఒక ఐదు నిమిషాలు మా ఆచారం కోసం ఆడుకుంటామని చెప్పడం జరిగింది. వారు అఫీషియల్గా మనకు పర్మిషన్ ఇవ్వకున్నా మా ఆచారాన్ని గౌరవించి వారు కూడా ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి ఈ ఈ మత సమస్య మత సామరస్యాలు పోకుండా మంచిగా ఆడుకోవాలని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మంచి వాతావరణంలో అన్ని కులాలు అన్ని కులాలు మంచిగా కలిసి ఇక్కడ గుద్దలపిడి అనేది ఆడుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇలాగే మనం ఎలాంటి గొడవలు లేకుండా మంచి వాతావరణంలో ఈ గుద్దలపిడి అనేది మేము ఆడుకోవడం జరుగుతూ ఉంటుంది.